కావ్య పాప ఇంటికి రావడంతో రాజు కావ్య ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అలా రూమ్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే రాజు పాపని ఆడిస్తూ చాలా హ్యాపీగా ఉంటే కావ్య మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి కళావతి గారు ఏం ఆలోచిస్తున్నారు అని రాజు అడగడంతో, మనము శాంత వాళ్ళ అమ్మాయికి ఆ హెల్త్ ప్రాబ్లం కోసం డబ్బులు ఇస్తున్నాం కదండి, కానీ అలా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో మనకు తెలియదు కదా. మనము దుగ్గిరాల పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి అందరికీ హెల్ప్ అయ్యేలాగా చేస్తే బాగుంటుంది కదండి. మనం కూడా ఒక ఫౌండేషన్ని ఏర్పాటు చేసి వాళ్ళ హెల్త్కి సంబంధించిన ఖర్చులకి కానీ వాళ్ళ చదువులకి సంబంధించిన ఖర్చులన్నీ మనమే పెట్టుకుంటే బాగుంటుంది కదా, లేని వాళ్ళకి ఇలా హెల్ప్ చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను అనడంతో చాలా మంచి ఆలోచన చేసావు కావ్య అని రాజు చెప్తూ ఉంటాడు. ఇంకా అలా వాళ్ళిద్దరూ అదే అందరికీ చెప్తామని చెప్పి కిందకి వచ్చి అందరినీ పిలుస్తూ ఉంటే అందరూ హాల్లోకి వచ్చి ఏమైందిరా ఎందుకు అలా అరుస్తున్నారు అని అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడు కావ్య, ఏమీ లేదు బామ్మగారు, మనం దుగ్గిరాల వారి పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఓపెన్ చేసి డొనేషన్స్ చేద్దామని అనుకుంటున్నాము, ఇలా పేదవాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పడంతో మీ ఆలోచన చాలా మంచిగా ఉందిరా అని ఇంట్లో వాళ్ళందరూ మీరు ఏది చేసినా మంచి చేస్తారా, మంచి జరగాలని ఆలోచించే చేస్తారు, మీ మీద మాకు ఆ నమ్మకం ఉంది, మంచి ఆలోచన చేశారు అని పొగుడుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత అప్పు కవి ఇద్దరు ధర్మేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు. అసలు ఆ రోజు నలుగురు డెలివరీ అయ్యారు, కానీ మీరెందుకు మా అక్క బావ వాళ్ళ పాపనే తీసుకున్నారు, అసలు అలా ఎందుకు తీసుకుని వెళ్ళారు, దానికి రీజన్ ఏంటి, మీ వాళ్ళని ఎవరైనా అలా చేయమని ప్రొవోక్ చేశారా అని అడుగుతూ ఉంటే, ఇంకా అప్పటికే రుద్రాని ధర్మేంద్ర దగ్గరికి వచ్చి నన్ను వాళ్ళు గెంటేశారన్న కోపంతో నేను అలా చేశాను, నన్ను క్షమించు, నా పేరు వాళ్ళకి చెప్పకు అని బ్రతిమలాడి ఉంటుంది. ఇంకా దాంతో ధర్మేంద్ర రుద్రాని పేరు చెప్తాడా లేదని రుద్రాని చాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ధర్మేంద్ర మాత్రం ఏమో నాకు ఆ టైంకి అలా చేయాలనిపించి నేను తీసుకొచ్చాను, నాకెవరూ చెప్పలేదు, నేను ఎవరు చెప్తే చేసింది కాదు అది, అయినా నా తప్పు నేను తెలుసుకొని వాళ్ళ పాపను వాళ్ళకి తిరిగి ఇచ్చేశాను కదా అని ధర్మేంద్ర అంటూ ఉంటే, ఇంకా అప్పు నమ్మకుండా ఏదో డౌట్గానే అక్కడ నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకా అలా వాళ్ళు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటే రుద్రాని అప్పుడే ఆ ధర్మేంద్ర వల్ల ఇంటి గేట్ ఓపెన్ చేసుకుని బయటికి వస్తూ ఉంటుంది. కార్ మిర్రర్లో నుంచి అప్పు అటుగా చూసి అక్కడ రుద్రాని ఉండడంతో ఏంటి రుద్రాని లాగా ఉందే అని తీక్షణంగా చూస్తూ ఉంటుంది. కవి కార్ ఆపు, ఒకసారి అక్కడ గేట్ దగ్గర చూడు ఎవరున్నారో, నాకు దీని వెనకాల ఉంది రుద్రాని అనిపిస్తుంది, ఆ రుద్రానియే కదా అక్కడ ఉంది అని చెప్పడంతో కవి కూడా కార్ ఆపేసి చూస్తూ ఉంటాడు. ఇంకా ఇద్దరు చాలా షాకింగ్గా రుద్రాని వైపు చూస్తూ ఉంటారు.